Hi friends, welcome to TBC. కొబ్బరి పేరు చెప్పగానే మనందరికీ గుర్తొచ్చేది konaseema. ఏపీలో 1,01,000 హెక్టార్లో కొబ్బరి పంట సాగవుతుంటే ఎక్కువ శాతం konaseema లో ఉండటంతో konaseema కు కొబ్బరి సీమ అని కూడా పేరు ఉంది. అయితే ప్రస్తుతం ప్రపంచంలో కొబ్బరి నుంచి చాలా రకాల ప్రొడక్ట్స్ తయారు చేస్తుండటంతో ఇది ఒక కమర్షియల్ పంటగా మారింది. ప్రపంచంలో కొబ్బరి సాగులో మొదటి స్థానంలో ఉన్న ఇండోనేషియా దేశం పుట్టినరోజు సెప్టెంబర్ 2ని ఆ దేశాన్ని గౌరవిస్తూ వరల్డ్ కోకోనట్ డేగా జరుపుకుంటారు. మన దేశానికి కూడా ప్రపంచ కొబ్బరి సంఘంలో మెంబర్షిప్ ఉండడం వల్ల మనకు కొబ్బరి మీద ఓ రాష్ట్రం ఉండడంతో మన konaseema అంతా కోకోనట్ డేని జరుపుకుంటోంది. దేశంలోని రైతులకు కొబ్బరి పంట గురించి చెప్పడం, ప్రజలకు కూల్ డ్రింక్స్ కంటే కొబ్బరి నీళ్లు తాగడంలో బెనిఫిట్స్ వివరించడం, కోకోనట్ ప్రొడక్ట్స్, కోకోనట్ ఇండస్ట్రీలో ఇన్వెస్ట్మెంట్ పెంచడం వంటివి కోకోనట్ డే మెయిన్ టార్గెట్. ప్రపంచంలో కొబ్బరి ఎక్స్పోర్ట్స్లో ఫస్ట్ ప్లేస్లో ఇండోనేషియా, సెకండ్ ప్లేస్లో ఫిలిప్పీన్స్ ఉండగా మన దేశం థర్డ్ ప్లేస్లో ఉంది. ప్రపంచానికి కావలసిన 70% కోకోనట్ ఈ మూడు కంట్రీస్ నుంచే ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో కొబ్బరి పంటలో ఎక్కువ వాటా konaseemaదే. ఇందుకు కారణం ఈ పంటకు ఇక్కడి మట్టి అనుకూలంగా ఉండటం, ఎక్కువ తేమ, వర్షం వంటివి konaseemaలో కొబ్బరి సాగుకు చాలా అనుకూలంగా ఉన్నాయి. అయితే కొబ్బరి పండించే సౌత్ స్టేట్స్లో కేరళ, తమిళనాడు, కర్ణాటక, Andhra Pradesh లు ముఖ్యమైనవి. వీటిలో కేరళ అలప్పి తర్వాత konaseemaలోని అంబాజీపేటదే టాప్ ప్లేస్. 125 లక్షల హెక్టార్లో కొబ్బరి పంట ఇక్కడ సాగవుతుంది. ఇక్కడి కొబ్బరి రైతులు కొబ్బరి చెట్లను కుటుంబ సభ్యుల్లా చూసుకుంటారు. దానికి రీజన్, నిజానికి ఒక కొబ్బరి చెట్టు ఎదిగిన కొడుకుతో సమానమని చెప్పుకుంటారు. దానికి రీజన్స్, ఎదిగిన కొడుకు ఎప్పుడు సంపాదిస్తూ ఉంటాడు, అలాగే కొబ్బరి చెట్టు కూడా 365 రోజులు కాస్తూనే ఉంటుంది. ఒక పక్క ఎండిపోయిన కాయలు ఉంటే మరో పక్క పూత పిందే ఉంటుంది. 365 రోజుల పంట పండడం వల్ల ఎప్పుడు ఆదాయం రావడంతో ఒక ఫ్యామిలీకి ఎప్పుడు ఆదాయం ఉంటుందని కొబ్బరి చెట్టును ఎదిగిన కొడుకుతో పోలుస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు నెల జీతం మాదిరిగా కొబ్బరి రైతులకు ఆదాయం వస్తుంది. అందుకే కొబ్బరి చెట్టుని కల్పవృక్షం అని కూడా అంటారు. ఇక మన రోజువారీ జీవితంలో దేవుడికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా పెట్టడం దగ్గర నుంచి పచ్చి ఎండు కొబ్బరిని అనేక రకాలుగా వంటల్లో వాడుతుంటాం. కొబ్బరి నూనె, కొబ్బరి నీరు కూడా వాడుతుంటారు. కొబ్బరి పీచుతో కార్పెట్లు, క్వాయర్ పరుపులు, తాళ్ళు తయారు చేస్తారు. కొబ్బరి మట్టలు వంట చెరుకుగా, కొబ్బరి ఆకు ఈనెలతో చీపురు తయారు చేస్తారు. అలాగే పచ్చని కొబ్బరి ఆకులతో బుట్టలు చేయడంతో పాటు పెళ్లి పందిరులను డెకరేట్ చేస్తారు. ఇక కొబ్బరిలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే కొబ్బరి గుజ్జులో 46% తేమ, 37% కొవ్వు, మిగతా శాతం లవణాలు, ప్రోటీన్లు ఉంటాయి. కొబ్బరి ప్రోటీన్లలో అధిక శాతం అమినో యాసిడ్లు ఉంటాయి. ఎండు కొబ్బరి నుంచి తీసిన కొబ్బరి నూనెలోని కీటోన్, లాక్టోన్ ఆల్కహాల్ వల్ల ఆ నూనెకు ప్రత్యేక వాసన వస్తుంది. మామూలుగా కొబ్బరి నూనె ఎండబెట్టిన కొబ్బరి నుంచే తీస్తారు. పచ్చి కొబ్బరి నుంచి కూడా నూనె తీయవచ్చు. ఆరోగ్యపరంగా నట్స్తో పోలిస్తే కొబ్బరిలో మంచి కొవ్వు శాతం ఎక్కువ. ముఖ్యంగా ఆరోగ్యానికి మేలు చేసే లారిక్ ఆమ్లం చాలా ఎక్కువ. అది అంటువ్యాధులు రాకుండా అడ్డుకుంటుంది. లాక్టోస్ పడని పిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్కి కొబ్బరి నీళ్లు, కొబ్బరి పాలను ఇస్తే గ్లూకోజ్గా పనిచేస్తుంది. కొబ్బరి నీరు బాడీ హీట్ని తగ్గించడంతో పాటు డిహైడ్రేషన్, డైజెషన్ ప్రాబ్లమ్ని తగ్గిస్తుంది.
ఎక్కువ వామిటింగ్, మోషన్స్ అవుతున్న వారు కొబ్బరి నీటిని తీసుకుంటే మంచిదని డాక్టర్లు కూడా చెప్తున్నారు. కిడ్నీ స్టోన్స్ ని కరిగించే గుణం కొబ్బరి నీళ్ళలో ఉంది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే సెకండ్ వరల్డ్ వార్ టైంలో కొబ్బరి నీళ్ళని ఐవి ఫ్లూయిడ్ గా అంటే సెలైన్ గా వాడారు. ఎందుకంటే కొబ్బరి నీళ్ళలో ఉండే ఎలక్ట్రోలైట్స్ మన రక్తంలోని ప్లాస్మాకి దగ్గరగా ఉన్నాయి. తల్లిపాల నుంచి వచ్చే లారిక్ యాసిడ్ ఓన్లీ కొబ్బరి నీళ్ళలో మాత్రమే ఉంటుంది. ఇది భూమి మీద ఉన్న ఏ ఫ్రూట్ లో వేరే ఏ కాయలో దొరకదు. అంతేకాకుండా ఒక కొబ్బరికాయ ఫ్రిడ్జ్ లో పెట్టకుండా ఎటువంటి ప్రిజర్వేటివ్ వాడకుండా 2 సంవత్సరాల వరకు ఉంటుంది. అయితే ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్ని కూడా దేశవాళీ కాయల నుంచి మాత్రమే వస్తుందని గుర్తుంచుకోవాలి. కొబ్బరి కమర్షియల్ అవ్వడం వల్ల అనేక హైబ్రిడ్ జన్యు మార్పిడితో వస్తున్నాయి. ఇవి తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి ఇవ్వడం, అంతేకాకుండా కొబ్బరి బొండా సైజ్ పెరగడానికి ఇంజెక్షన్ లాంటివి చేయడం వల్ల కొబ్బరి బొండం తాగితే ఆరోగ్యానికి బదులు క్యాన్సర్ లాంటి భయంకరమైన జబ్బులు వస్తున్నాయి. కమర్షియల్ గా కొబ్బరి నుంచి తయారు చేసే ప్రొడక్ట్స్ విషయానికి వస్తే మెడిసిన్ తయారీలో, బ్యూటీ అండ్ హెల్త్ కేర్ లో కోకోనట్ ఆయిల్ ని వాడుతారు. పసిఫిక్ ఐలాండ్ లో కోకోనట్ ఆయిల్ ని బయోడీజిల్ గా కూడా వాడుతారు. డెకరేషన్ కోసం కోయర్ నుంచి తయారు చేసే mats, carpets, wall hangings eco friendly products కావడంతో పాటు ఇంటికి న్యాచురల్ లుక్ ని తీసుకొస్తాయి. అలాగే కోయర్ని పరుపుల తయారీకి, బ్రషెస్, తాళ్ళు చేయడానికి వాడుతారు. చివరికి పనికిరాదు అనుకున్న కాక్పిట్ ని కూడా నర్సరీలో మొక్కలు పెంపకానికి వాడుతున్నారు. కోకోనట్ మిల్క్ ని, వాటర్ ని కూడా బాటిలింగ్ చేసి చాలా ఫుడ్ కంపెనీస్ సేల్ చేస్తున్నాయి. అలాగే ఎండిపోయిన కొబ్బరిని పౌడర్ గా మార్చి చాక్లెట్స్, బిస్కెట్స్ తయారీలో వంటల్లో వాడుతున్నారు. కొబ్బరి చిప్పలను కాల్చి దాని నుంచి వచ్చే యాక్టివేటెడ్ కార్బన్ని వాటర్ ఫిల్టర్ చేయడానికి ఆర్ఓస్, ఎయిర్ ఫిల్టర్స్లో వాడుతున్నారు. అంతేకాకుండా ఈ కొబ్బరి చిప్పలను డెకరేటివ్ ఐటమ్స్గా, తినే బౌల్స్గా తయారు చేసి సేల్ చేస్తున్నారు. అంతేకాకుండా కొబ్బరి చిప్పలను పౌడర్గా చేసి skin care, oral care products తయారీ కోసం, కన్స్ట్రక్షన్ గట్టిదనం కోసం ఇలా చాలా రకాలుగా కొబ్బరిని వాడుతున్నారు. కొబ్బరి చెట్టు నుంచి కళ్ళు తీసి దాని నుంచి కోకోనట్ షుగర్, బెల్లం, సిరప్, క్రీమ్ తయారు చేస్తున్నారు. కోకోనట్ షుగర్లో గ్లైసెమిక్ ఇండెక్స్ వాల్యూ 30% ఉంటే మనం తినే రెగ్యులర్ షుగర్లో 60% ఉంటుంది. అందుకే కోకోనట్ షుగర్, బెల్లం తినడం వల్ల డయాబెటిక్ పేషెంట్స్కి బ్లడ్లో షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా ఈ షుగర్ వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కొబ్బరి చెట్టు నుండి తీసే నీరాతో ఫిలిప్పీన్స్, శ్రీలంక, మన దేశంలోని కేరళ, గోవాలో ఆల్కహాల్ కూడా తయారు చేస్తారు. చివరికి కొబ్బరి చెట్టు నుండి ఫర్నిచర్ కూడా తయారు చేస్తున్నారు. ఈ ఫర్నిచర్ చాలా లగ్జరీగా, చూడడానికి డిఫరెంట్గా కనపడుతుంది. కోకోనట్ వాటర్ని ఫర్మెంటేషన్ చేసి వెనిగర్ తయారీతో పాటు ఐస్ క్రీమ్స్ చేయడానికి వాడే నాటా డి కోకో జెల్ని తయారు చేస్తున్నారు. అలాగే పిల్లలకు ఇష్టమైన coconut candies, chips, biscuits, chocolates, coconut burfi sweets తయారీలో కొబ్బరిని వాడుతున్నారు. అయితే చాలామంది కొబ్బరి పండించే రైతులు కొబ్బరికాయలు కోతకు రాగానే బోండంలాగా లేదా ఎండిపోయిన కొబ్బరికాయలను మార్కెట్లో అమ్ముతుంటారు. దీనివల్ల ఒక్కోసారి మార్కెట్లో కొబ్బరికాయలకు రేటు లేకపోవడంతో కొబ్బరి రైతులు లాస్ అవుతున్నారు. ఈ మధ్య కాలంలో ఉభయ గోదావరి జిల్లాలో కొబ్బరి సాగు తగ్గుతుంది. ప్రభుత్వ పరంగా సరైన ప్రోత్సాహం లేక రైతులు నిరుత్సాహపడుతున్నారు. ఎకరానికి 10,000 కాయలు కాయించే konaseema కొబ్బరి పంటను ఆధారం చేసుకుని ఉన్న కొన్ని ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ నష్టపోవడంతో పాటు కొబ్బరి చెట్లు ఎక్కేవాళ్ళు, కాయలను ఒలిచేవాళ్ళు, రోజువారీ కూలీలు కూడా తగ్గిపోతున్నారు. అయితే కొబ్బరికాయలను బోండంలాగా లేదా ఎండిపోయిన కాయల్లా అమ్మకుండా వాటిని ఎండ్ ప్రోడక్ట్స్గా లేదా వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్గా అంటే పైన చెప్పిన వాటిలో కొన్నింటిని తయారు చేసుకుంటే రైతులు ఎక్కువ లాభాలను పొందవచ్చు. వాల్యూ యాడెడ్ లేదా ఎండ్ ప్రోడక్ట్స్ అంటే ఒక రైతు అమ్మే కొబ్బరికాయ కాస్ట్ సైజుని బట్టి 18 రూపీస్ నుంచి 24 రూపీస్ వరకు ఉంటుంది. అయితే యావరేజ్గా 3 నుంచి 5 కొబ్బరికాయలతో 1 లీటర్ కోకోనట్ మిల్క్ను తయారు చేయవచ్చు. మార్కెట్లో మిల్క్ కాస్ట్ వచ్చి 300 నుంచి 400 రూపాయల వరకు ఉంది. అలాగే 1 కేజీ కోకోనట్ పౌడర్ తయారు చేయడానికి 20 కొబ్బరికాయల్ని ఉపయోగిస్తే మార్కెట్లో కేజీ కోకోనట్ పౌడర్ 700 రూపాయల నుంచి 1000 వరకు ఉంది. అలాగే 1 లీటర్ ప్యాకెట్ కోకోనట్ వాటర్ కూడా 100 నుంచి 250 వరకు ఉంది. 8 లీటర్ల కొబ్బరి నీరాతో 1 కేజీ కోకోనట్ షుగర్ని తయారు చేయవచ్చు. దీని మార్కెట్ వాల్యూ 600 నుంచి 800 రూపాయల వరకు ఉంది. 2 కొబ్బరికాయలు, 2 గ్లాసుల పంచదారతో 1 కేజీ బర్ఫీ తయారు చేయవచ్చు. మార్కెట్లో దీని వాల్యూ 800 రూపాయల నుంచి 1200 రూపీస్ ఉంది. అంటే రైతులు కొబ్బరికాయను ఇలా ఎండ్ ప్రోడక్ట్స్గా అమ్మడం వల్ల ఎక్కువ లాభాలను పొందవచ్చు. అయితే ఇవన్నీ ఎలా తయారు చేయాలి, వీటన్నింటినీ తయారు చేసే మిషనరీ ఎక్కడ దొరుకుతుంది, ట్రైనింగ్ ఎవరిస్తారు అనే ప్రశ్నలకు మీ దగ్గరలో ఉన్న కోకోనట్ బోర్డ్ని కాంటాక్ట్ అవ్వవచ్చు. మన ఆంధ్రప్రదేశ్లో స్క్రీన్ మీద ఇచ్చిన అడ్రస్లో కోకోనట్ బోర్డ్ ఉంది. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చిన కోకోనట్ బోర్డ్ వెబ్సైట్ కూడా చూడవచ్చు. అంతేకాకుండా ఎవరైతే మీకు తెలిసిన ఎవరైతే కోకోనట్ పండించే రైతులు ఉన్నారో మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఉభయ గోదావరి జిల్లాలో ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసేలా షేర్ చేసే బాధ్యత మనందరికీ ఉంది. ఈ వీడియో పైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching our video. Jai Hind.